హే పిల్ల రేణుకా, పిలగాడొచ్చిండే, డిన్నర్ అన్నాడే, డేట్ అన్నాడే, ఏలు పట్టి గోలు తిరిగి నిన్ను ఉల్టా సీదా చేసిండే. వచ్చిండే మెల్ల మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూసోనియ్యాడే, కుదురుగా నిల్సోనియ్యాడే, సన్న సన్నగా నవ్విండే, కునుకే గాయబు చేసిండే, ముద్దా నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే. పిల్ల రేణుకా పిలగాడొచ్చిండే వచ్చిండే. హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు బరువు తగ్గాలంటే ఈ vegetablejuice ట్రై చేయండి, చాలా చాలా బాగా పనిచేస్తుంది. మితంగా తిని diet కంట్రోల్లో ఉండి తప్పకుండా ఈ జ్యూస్ అయితే ఒక్క గ్లాస్ జ్యూస్ రోజుకు ఒకసారి తాగండి. బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగినా పర్లేదు, బ్రేక్ఫాస్ట్ ముందు తాగినా పర్లేదు, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసినా కూడా పర్లేదండి. చూసారు కదా, క్యారెట్, కీరా దోసకాయ కావాలంటే వేసుకోండి, బీట్రూట్, ఇంకా నిమ్మకాయ, ఒక నిమ్మకాయని పిండుకోండి, అలాగే నాలుగు ఇలాచి, కొంచెం బెల్లం, అలాగే కొద్దిగా తేనె. మీరు తేనెన్నా వాడుకోవచ్చు, బెల్లం అన్నా వాడుకోవచ్చు. నేనైతే బెల్లం వేసానండి. కాస్త తేనె కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా బరువు తగ్గుతారండి. దీంట్లో చాలా fibre ఉంది. Please like and subscribe our channel.